ఎవరు నువ్వు?
నేను యముని.
ఎందుకు వచ్చినావు?
నీ ప్రాణాలు తీసుకోవడానికి.
ఇప్పుడా ఇంత అర్జెంటుగానా? నా కస్టమర్లు అంతా ఏమైపోవాలి? ఇప్పుడు ఇవి అర్జెంటు కుట్టాలి, కుట్టినే ఇయ్యాలి. ఏడాది క్రితం ఇచ్చినయే కుట్టలేకపోతున్నా. ఇప్పుడు నువ్వు రమ్మనగానే నేను ఎట్లా వస్తా? లోకంలో ఎవ్వరు కనపడతలేరా? నువ్వు రమ్మనగానే నేనే రావాలా? పో పో, నాకు మస్తు పనులు.
నువ్వు బెదిరిస్తే భయపడ్డానికి ఇంట్లో కూర్చున్న ఆడదాన్ని అనుకున్నావురా? చీల్చి చండాడేస్తా నా కోడక.
లారీ ఆడికి బంగారం లాంటి పేరుంటాను.
బంగారం లాంటి పేరెందుకు? మా ఆయన్ని బంగారు అనే పిలుస్తాను.
అలాగే పిలు, కానీ నువ్వు గుళ్ళో గొడవ చేయకూడదు.
చెయ్యను బంగారు.
కుదురుగా కూర్చోవాలి.
కూర్చుంటాను బంగారు, కానీ ఒకటి మాత్రం చేస్తాను.
ఏంటది?
మా ఆయన బంగారు అని అందరితో చెప్పొస్తాను బంగారం.
మా ఊరు పెదరాయుడు గారి తమ్ముడు రాజాబాబు లేడు, మా ఊరు టీచర్ ఉంచుకున్నాడు రా.
హాయ్. ఆశ్చర్యంగా ఉందండి.
నీకు ఆశ్చర్యంగా ఉండవేంట్రా? నాకైతే ముదిరిపోతేనే.
వయసు ముదిరింది కదండి, పెళ్లి చేసుకుంటే బాగుంటది.
ఆయన పెళ్ళేంట్రా, ఎప్పుడే పెళ్ళైపోతానే.
ఏంటి ఇంకా అమ్మాయి కుదరలేదా? మీరేం బాధపడకండి, మా ఊర్లో మీకు మంచి సంబంధం చూస్తాను.
అయిపోయి ఇదేంటిది, ఈ నాకు సంబంధం చూస్తానంటాడు? ఓహో, ఇది అదా.
Hi.
Very good. ఒరే, మా ఊరి పెదరాయుడు గారి తమ్ముడు రాజాబాబు లేడు, ఈ ఊరు టీచర్ అమ్మనుంచుకున్నాడు.
హాయ్. మీకంత తొందర అయితే ఎలాగండి? మరి మంచి అమ్మాయిని చూడాలంటే కనీసం అరవై రోజులని పడుతుంది కదండి.
అయ్యి బాబాయ్, చాలా మంది చెవిటోళ్ళని చూశాను కానీ ఈ రేంజ్ చెవిటోళ్ళని నేను ఎక్కడ చూడలేదు. అయ్యో.